హాయ్ అండి, welcome to Noor Vlogs. ఈరోజు నేను మనం యూట్యూబ్లో ఈ మధ్య ఎంతో హాట్ హాట్గా మాట్లాడి బాగా డిస్కషన్ జరిగిన చికెన్ పికిల్ అసలు మనకు కూడా ట్రై చేద్దాం అనిపించిందండి. అసలు ఏంటి దీని వెనకాల ఎంత కథ నడిచింది కదా, దానివల్ల నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి స్టార్ట్ చేశాను. ఏం లేదండి, ముందుగా ఒక half kg చికెన్ తెప్పించి దానిలో కొంచెం salt, కొంచెం పసుపు వేసి దాన్ని ఇలా బాగా మిక్స్ చేసేసి నీట్గా కడిగిన చికెన్లో ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకొని ఒక టూ డ్రాప్స్ దానిలో, అంటే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కూడా వేసేసి దాన్ని ఇలాగా స్టవ్ మీద పెట్టేసేసేయాలన్నమాట. పెట్టేసి కొంచెం మనం స్లోలో ఇదంతా కూడా మనం సిమ్లో చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి దాని మీద మూత పెట్టేస్తే మనకి అది ఆవగిల్లు వేయడం అంటాం కదండి. ఇంతకుముందు మామూలుగా ఎప్పుడు కూడా పాత పద్ధతిలో కర్రీస్ కూడా అలాగే చేసేవాళ్ళు ఇంతకుముందు మన అమ్మమ్మలు అందరూ కూడా టేస్టీగా ఉండేది. అలాగే పెట్టిన తర్వాత బాండీలో నేను ఒక త్రీ స్పూన్స్ ధనియాలు, రెండు చెక్క ముక్కలు, ఒక పది లవంగాలు, అలాగే రెండు యాలుక్కాయలు వేసుకొని ఈ మొత్తాన్ని కొంచెం సేపు ఇలాగా దోరగా బాండీలో ఫ్రై చేశానండి. లైట్గా కొంచెం వెచ్చబడేలాగా ఫ్రై చేసుకొని ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసిన తర్వాత అన్న అన్నీ కూడా కూడా దాన్ని కొంచెం చూస్తూ ఉండాలి, ఎందుకంటే మనకి ఈ మసాలా అనేది ఇంపార్టెంట్. కొంచెం మెంతులు కూడా వేసాను, అలాగే హాఫ్ పా హాఫ్ స్పూన్ మెంతులు వేసాను. అలాగే తర్వాత ఒక వన్ స్పూన్ నేను ఆవాలు కూడా దానిలో వేసాను. అట్లాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకున్నాను. ఈలోపు మనకి చికెన్ కూడా చూసారు కదా, ఇలాగా ఆయిల్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే బాయిల్ అయ్యి దానిలోంచి వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయింది కదా, ఇలాగా బయటకు వెళ్ళిపోయేదాకా కూడా దీన్ని మనం వెయిట్ చేయాలి స్లోలో పెట్టేసి. ఇప్పుడు చూడండి, ఒక చుక్క కూడా నీళ్ళు లేవు కదా, ఇంకా ఆఫ్ చేసుకొని పక్కన వేరే ఒక గిన్నె పెట్టుకొని దా ప్యాను కానీ మన వెజ్లో ఒకటి పెట్టుకొని బాండి దానిలో ఒక బౌలు ఆయిల్ పోసాను. అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలాగా ఆయిల్, మనం మామూలు ఇంట్లో ఏదైతే మన కుకింగ్ ఆయిల్ ఉంటుందో రిఫైండ్ ఆయిల్ అది వేసి ఈ చికెన్ పీస్ అన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం కూడా half kg చికెన్ని తీసి పక్కన పెట్టేసాను అనమాట ఫ్రై చేసేసి. ఆ తర్వాత అదే ఆయిల్లో ఒక five spoons ginger garlic paste వేసాను అనమాట. వేసేసి కొంచెం సేపు దాన్ని ఫ్రై అవనిచ్చి పచ్చి వాసన పోయే వరకు కొంచెం గోల్డెన్ కలర్లో వస్తున్నప్పుడు దాన్ని ఏం చేయాలంటే, మనం ముందుగా పట్టి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని కూడా దానిలో మొత్తం వేసేసేయాలి. దానిలో వేసేసి ఇదంతా కూడా మనం స్టవ్ మాత్రం హైలో ఉంచకూడదు, స్లోలో ఉంచాలి. అలాగే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ మనం కారం ఘాటును బట్టి chilli powder కూడా వేసుకోవాలన్నమాట దానిలో. అలాగే ఒక one spoon one and half spoon పట్టింది salt కూడా. ఎందుకంటే మనం చికెన్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం salt కలిపాము కాబట్టి కొంచెం మైనస్ చేసుకొని ఇవన్నీ కలిపినేసేసి మొత్తం దీన్ని మనం ఈ యొక్క ఆయిల్లో ఈ చికెన్ పీసెస్ కూడా వేసేసుకొని మొత్తం తిప్పేయడమేనండి. ఇలా తిప్పేస్తే ఏంటంటే మిక్స్ చేసేసుకోవాలి జాగ్రత్తగా, నీట్గా మిక్స్ చేసుకొని కింద అడుగంటకుండా చూసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అదంతా చల్లగా అంత వేడంతా తగ్గిపోయినాక ఒక త్రీ లెమన్స్, హాఫ్ కేజీకి త్రీ టు ఫోర్ లెమన్స్ మనం చిన్నవి మీడియం సైజు స్కీజ్ చేసుకుంటే మంచిగా మనకి instant chicken pickle ready. Taste కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఓకేనండి, బాయ్.